అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులను జూన్ పన్నెండున విడుదల చేసిన విషయం మనకు తెలిసినదే. అప్పుడు సుమారు యాభై నాలుగు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవ్వగా, ఇప్పుడు రెండవ విడతకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకి ఒక మంచి శుభవార్త చెప్పడం జరిగినది. ముందుగా చెప్పినట్టు ఈ రోజే జూలై ఐదున ఈ డబ్బులు ఈ లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కావాల్సి ఉన్నది. కానీ ఎవరైతే ఒకటవ తరగతి అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ పొందుతున్నారో అటువంటి వారికి ఇంకా అడ్మిషన్స్ పూర్తి కాలేదు కాబట్టి వీటిని జూలై పదిన రెండవ విడతకు సంబంధించిన ఈ డబ్బును జూలై పదిన ఈ తల్లుల ఖాతాల్లోకి జమ చేయాలని కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున ఒక జీవోని విడుదల చేయడం జరిగినది. ఆ జీవో ప్రకారమే జూలై పదిన ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే ఇప్పుడు ఒకటవ తరగతి అడ్మిషన్ పొంది అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ పొందుతున్నారు పొందినారో అటువంటి వారి అందరికీ సుమారు పన్నెండు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ నెల పదిన జూలై పదిన ఆ డబ్బు ఈ డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే జూన్ పన్నెండున విడుదల చేసిన వంటి డబ్బులలో ఎవరికైతే ఈ డబ్బులు జమ కాలేదో, అంటే అర్హత ఉండి డబ్బులు జమ కాలేదో అటువంటి వారు గ్రీవెన్స్లో అప్లై చేయడం జరిగినది, గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగినది. కాబట్టి అటువంటి వారిలో కూడా ఎవరైనా అర్హత ఉన్నట్లయితే, నిజంగా అర్హత ఉండి వారికి డబ్బులు జమ కాకుండా ఉన్నట్లయితే అటువంటి వారికి కూడా జూలై పదిన ఈ డబ్బులు అనేది జమ అవ్వడం కూడా జరుగుతుంది. సుమారు అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి సారీ అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కూటమి ప్రభుత్వం చెప్పిన విషయం మనకి తెలిసినదే, అంటే ఏపీ గవర్నమెంట్ చెప్పినది. కానీ అప్పుడు సుమారు యాభై ఐదు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి మొదటి విడతల డబ్బులు జమ చేయగా, ఇప్పుడు వచ్చేసి పన్నెండు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులను అనేది జమ చేస్తూ వస్తుంది జూలై పది నుంచి. అలాగే జూలై పదిన ఎవరికైతే ఈ డబ్బులు జమ అవుతాయో మీరందరూ ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయిందా లేదా, ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అనేది లింక్ అయిందా లేదా అనేది మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు అకౌంట్కి డబ్బులు అనేది జమ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా తల్లి విద్యార్థి ఉన్నారా లేదా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవ ఖచ్చితంగా విద్యార్థి తల్లి ఇద్దరు ఖచ్చితంగా ఉండాలి. ఎవరు లేకున్నా కూడా ఈ డబ్బులు అనేది మీకు జమ కావు. కాబట్టి ఖచ్చితంగా ఆ రెండు చెక్ చేసుకోండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అలాగే మీ ఆధార్ మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే మీరు ఈకేవైసీ అనేది చేశారా లేదా, మీ రేషన్ కార్డులో ఈకేవైసీ కూడా కంప్లీట్ అయి ఉండాలని అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయండి.
ఓకే, మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు ఒకటవ తరగతి అలాగే పన్నెండవ తారీఖున విడుదల చేసినటువంటి డబ్బుల్లో ఎవరైతే అర్హత పొంది ఇంకా డబ్బులు పడలేదు అటువంటి వారికి, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయ్యి అడ్మిషన్ పొందిన వారికి మీ అందరికీ జూలై పదిన ఈ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం స్వయంగా ఏ అప్డేట్ ఇవ్వడం జరిగింది. జూలై ఐదునే పడాల్సిన ఈ డబ్బులు అనేది ఇంకా అడ్మిషన్స్ పూర్తి అవ్వలేదు కాబట్టి ఒక ఐదు రోజులు పొడిగించి జూలై పదిన ఈ డబ్బులు అనేది ఈ తల్లుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగినది. వాటి వివరాల్ని మీకు తెలియజేయాలని నేను కూడా ఈ వీడియో చేయడం జరిగినది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని నొక్కడం మరవకండి. ఈ వీడియోని ఖచ్చితంగా మహిళలకి షేర్ చేయండి. ఎందుకంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండవ విడత డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది కాబట్టి thank you.